కానీ ఇంతవరకు అంటే వాళ్ళు మర్చిపోతారు. అదేదో తొందరగా వస్తే తొందరగా ఇది అయిపోతుంది కదా. దగ్గరికి తీసుకెళ్తే ఇంకా కానీ
హలో.
ఇది రాస్తాను.
సభ్యత్వాలు పెరగాలి, సభ్యత్వాలు పెరగాలని వాలంటీర్లు చాలా ఈజీ.
నో నో, చంటి పోయినాడు, వాంతానే ఉన్నాడు, పోతానే ఉన్నాడు.
నువ్వు చేయి అంటే చేసేస్తారు ఎవరైనా.
చంటిను వాడు
సభ్యత్వం ఇప్పుడు రెన్యువల్ మా దాంట్లో దాదాపు 600 700
ఇద్దరు పోయినారు.
అదే కాదన్నా,
ఎవ్రీ ఇయర్.
ఉన్నాడు ఎవరు వాడాడు.
సభ్యత్వం అడుగుతాము. అడిగిన తర్వాత వాడు ఏం చేస్తాడంటే, నువ్వు వేసుకొని చేస్తే 100 రూపాయలు వేస్తాడు.
ఆ వాలంటీర్స్ చేయలేక వాళ్ళు ఫోన్లు ఎత్తడం కూడా మానేస్తారు. పార్టీ ఆఫీస్ నుంచి చేసినా కూడా మానేస్తారు.
సార్, మీరు వేసుకొని చేసేయండి, ఆ తర్వాత మేము ఇస్తాము డబ్బులు. అదే సార్, మేము కూడా చాలా చూసినాం సార్.
ఈ
ఎవ్రీ ఇయర్ మాకి ఖచ్చితంగా అంత ఎంతో పడతానే ఉంది.
చేసుకోలేక.
పార్టీ కోసం మేము పెడతాం అనుకోండి, వాడికి ఇంట్రెస్ట్ ఉండాలి కదా.
ఇప్పుడేంటంటే మా ప్రాంతంలో
నేను చేశాను, నా కార్డు నేను తెచ్చుకోవాలా పోయి అని ఆ ఇంట్రెస్ట్ వస్తే ఓటుకు కూడా వాడు ఖచ్చితంగా వచ్చి ఆ ఇంట్రెస్ట్తో ఇస్తాడు.
ఏంటంటే
మేము పెట్టే
పార్టీ కోసం కష్టపడే ఒక కార్యకర్త ఏదైనా చనిపోతే కన్నా ఏదైతే మీరు ఇచ్చినారో హెల్ప్ లైన్ నెంబర్కి 10 సార్లు ఫోన్ చేస్తే ఎత్తరు. పోనీ ఎత్తిన తర్వాత ఏమైనా సమాధానం చెప్తారా అంటే ఏం చెప్తారంటే, లేదండి నేను మానేశాను, ఇప్పుడు మాకు సంబంధం లేదన్నట్లు మాట. ఏదో అది పేరు అది ఒకటి పవన్ అనేది వస్తుంది, ఎవరో ఒకరు వస్తుంది, యాదగిరి తెలుసు. మన ఇప్పుడు నా యాక్సిడెంట్ అయినది అది
ఇది దాదాపు చాలా రోజులు అయింది సార్, ఒక 7 మంత్స్ అయిందా రమణ?
మీ నుంచే ఫీడ్బ్యాక్స్ లేవు.
ఎన్ని రోజులు?
ఇప్పుడు
నియర్లీ 1 ఇయర్ అవుతుంది. లాస్ట్ ఇవి చేయకముందు చేసినప్పుడే అయింది.
ఇలా ఇప్పుడు మేము మీరేమంటున్నారు, ఒక్క నిమిషం నేను చెప్పేస్తాను.
అంటే మంచిగా నా ఫోన్
లాస్ట్ 007 900 లాస్ట్ 9515 006 006 Lakshmana
ఈయన పడేలా తీయకండి, ఈయన పడేలా తీయకండి.
phone forward అయింది, నేను మీకు పంపించేస్తాను. చెప్తానని చెప్తాను. వాళ్ళు కూర్చోండి. క్రియాశీలక కార్యకర్తలు ఎవరైనా పార్టీ కోసం చనిపోయినప్పుడు మీ నుంచి వాళ్ళకి మేము భరోసాగా ఉన్నామని చెప్పి తెలిసేంత వరకు మేము కూడా పిల్లలు ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో చెప్పాలంటే కష్టమవుతుంది. ఫస్ట్ ఎవరైనా కానీ ప్రమాదం జరిగినప్పుడు వెంటనే మీరు రెస్పాండ్ అయితే కనుక మేము కూడా వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడి వాళ్ళ వరకు మేము పార్టీ అండగా ఉంటుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణ ఉంది. మీ నుంచి గతంలో గందోడి గారిపల్లిలో ఒక కార్యకర్త చనిపోయారు, బొంతలపల్లిలో తనకల్ మండలంలో కార్యకర్త చనిపోయినాడు. అతను చనిపోయి కూడా ఇప్పటికీ 7 నెలలు 8 నెలలు కావాలి.
సార్ డిసెంబరు 3 పంపించినాను
ఇట్లా ఎవరికి
పార్టీ
అదే పార్టీ నుంచి లెటర్ ద్వారా, మెయిల్ ద్వారా ఎవరికైనా ఇచ్చారా?
లెటర్ ద్వారానే మొత్తం అంతా పంపించాం.
అది ఎవరికైనా మెసేజ్ చేశారా?
మెసేజ్ చేసినాం, పార్టీ ఆఫీస్కు చేసినాం.
కాదు సార్.